శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై నాలుగు రేపు నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు అప్పుడప్పుడు వచ్చేటటువంటి సమస్యలు చిన్న చిన్నవి ఏవైతే ఉంటాయో వాటికి మీరు చక్కటి పరిష్కార మార్గాన్ని అనేవి పొందుతారు. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో రేపటి రోజున మీకు ఖర్చులు అనేవి కనబడుతూ ఉన్నాయి. అయినప్పటికీ మీ అవసరానికి మాత్రం డబ్బులు అనేవి చేతి నిండా ఉంటాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున వ్యాపార పరంగా మీ వ్యాపార పనులు అనేవి కొంచెం నెమ్మదిగా సాగే అవకాశం కనబడుతూ ఉంది. అయినప్పటికీ మీ వ్యాపారంలో పనులు అనేవి పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఆగకుండానే మీ వ్యాపారం అనేది సాగుతుంది. డబ్బులు అయితే ఏదో రకంగా మీకు వస్తూనే ఉంటాయని చెప్పొచ్చు. కాకపోతే డబ్బులను ఖర్చు పెట్టేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున అనవసరమైనటువంటి విషయాలకు ధనం అనేది ఖర్చు అవుతుంది. కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వ్యసనాలకు, ఆర్భాటాలకు డబ్బులను ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం కనబడుతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు మీ శ్రమ మీదనే మీరు ఆధారపడితే ఖచ్చితంగా విజయం అనేది సాధించుకుంటారు. అంటే మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఎక్కువగా మీరు మంచి మంచి ఫలితాలు అనేవి పొందటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు ప్రయాణాలు చేసేటప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోండి. మేషరాశి వ్యక్తులకు కుటుంబంలో సౌఖ్యం అనేది బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. విభేదాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఈ రాశి వ్యక్తులకు దాంపత్య జీవితం కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది చాలా బాగుంటుంది. ఇక సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలకు భంగం అనేది ఉండదు. కొంతమంది వ్యక్తులు అలా చేసినా కూడా వాళ్ళని మీరు తిప్పికొడతారు. మీకు ఇబ్బందులు కలిగించాలని చూసిన వ్యక్తులకే తిరిగి ఆ ఇబ్బందులను మీరు పంపిస్తారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మిమ్మల్ని కించపరచాలని చూస్తున్న వాళ్లకు చక్కటి గుణపాఠం అనేది నేర్పిస్తారు. మీ తప్పు లేకపోయినా సరే మిమ్మల్ని అవమానించాలని, మిమ్మల్ని కొంతమంది కించపరచాలని చూస్తున్నారు. కాబట్టి వాళ్ళను కొంచెం ఒక కంట గమనించండి, లేదంటే తర్వాత మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక మేషరాశి విద్యార్థులకు విద్యాపరంగా కష్టపడి చదువుకుంటే అనుకూల ఫలితాలు అనేవి వస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా కూడా కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఖచ్చితంగా మీకు లభిస్తుంది.
మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ముఖ్య కార్యాలలో మీరు అప్రమత్తంగా ఉండాలి. తెలియనటువంటి ఆటంకాలు ఎదురయ్యే సూచనలు కనబడుతూ ఉన్నాయి. మీరు ఏ పని చేసినా కూడా సరైన పద్ధతిలో ప్రారంభిస్తేనే మీకు విజయం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. కాలం అనేది వ్యతిరేకంగా మారే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ పనులను మీరు ఖచ్చితంగా ముందు ముందు పూర్తి చేసుకోండి. ఎవరి మీద కూడా రేపటి రోజున మీరు ఆధారపడకూడదు. ఈ రాశి ఉద్యోగస్తులు ఎప్పటి పనిని అప్పుడే మీరు పూర్తి చేయడానికే ప్రయత్నించండి. ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. పనిలో మీకు నైపుణ్యం అనేది పెరుగుతుంది. అదేవిధంగా ముందస్తు ప్రణాళికలతో మీరు ఖచ్చితంగా లాభపడతారు. ఈ రాశి వ్యక్తులు మీరు చేసే పనులను పట్టుదలతో చేస్తే గనుక ఖచ్చితంగా దానికి తగినంత ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఉద్యోగంలో పై అధికారుల నుండి మీరు ప్రశంసలు అందుకుంటారు. మీకు సంతృప్తినిచ్చేటటువంటి అంశాలు కూడా అధికంగా ఉంటాయి. పొరపాటు జరగకుండా చూసుకోవాలి. మీ ఉత్సాహాన్ని బట్టి పనులు అనేవి పూర్తి అవుతాయి. స్వయం కృషి మీ లక్ష్యాన్ని చేరుస్తుంది. ఈ మేషరాశి వ్యాపారులకు వ్యాపార పరంగా కూడా బాగుంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది. వృత్తి నిపుణులకు కొత్త అవకాశాలు కూడా వస్తాయి. ఏది ఏమైనా మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.